క్రిస్టియన్ ఫ్యామిలీలో పుట్టాను. నా పేరెంట్స్ ఇద్దరు ఆ, చిన్నప్పటి నుంచి కూడా మినిస్ట్రీలోనే ఉండేవాళ్ళు మా పేరెంట్స్.
ఓకే.
మా మదర్ కూడా వెల్ క్వాలిఫైడ్ అయినా జాబ్ చేయకుండా పిల్లలు ముగ్గురిని, we are three girls అండి.
ఓకే.
సో ముగ్గురిని భక్తిగా పెంచాలి, వీళ్ళని దేవుని కోసం పెంచడమే మన బాధ్యత అని. సో మా పేరెంట్స్ ఇద్దరు అలా డిసైడ్ చేసి మమ్మల్ని చాలా భక్తిగా పెంచారు. సో నా టెన్త్ స్టాండర్డ్ వరకు కూడా మా పేరెంట్స్ మినిస్ట్రీలోనే ఉన్నారు కానీ ఫుల్ టైం మినిస్ట్రీలో లేరు.
ఓకే.
బట్ then నా టెన్త్ స్టాండర్డ్లో మా ఫాదర్కి దేవుడు ఫుల్ టైం కాల్ ఇవ్వడం వల్ల ఆ, తన బ్యాంక్ జాబ్కి విఆర్ఎస్ ఇచ్చి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చి Daddy full time మినిస్ట్రీలోకి వచ్చారు హైదరాబాద్లో.
Okay. ఓకే. సో మీ నాన్నగారు కూడా పాస్టర్.
కరెక్ట్.
ఓకే.
అంటే not right from the childhood, but then మధ్యలో నుంచి ఫుల్ టైం మినిస్ట్రీలో ఉన్నారు.
అయ్యా.
సో అయితే వాక్య పరిచర్యలో మా చిన్నప్పటి నుంచి ఉన్నారనమాట.
ఓకే.
సో నేను కూడా చర్చ్ మినిస్ట్రీలో ఇన్వాల్వ్ అవుతా ఉండేదాన్ని. సండే స్కూల్లో టీచ్ చేయడం and then youth ministry lead చేయడం అలా ఉండేది.
ఓకే. ఓకే. సో చిన్నప్పటి నుంచి సేవ పైన మక్కువ ఉండేదా మీకు?
ట్రూ.
ఓకే.
సేవ పైన మక్కువ ఉండేది. తర్వాత ఎప్పుడు ఒక డిజైర్ ఏముండేదంటే నీకోసం అనేక ఆత్మలు సంపాదించాలి, ఏదో ముసలి వాళ్ళు అయిపోయాక కాదు ప్రభా, నా బెస్ట్ ఏజ్లో నా బెస్ట్ స్ట్రెంగ్త్తో నా బెస్ట్ టాలెంట్స్ నీ కోసం వాడాలి అని ఒక డిజైర్ ఉండేదన్నమాట నా హృదయంలో.
ఓకే.
సో అయితే నేను ఏమనుకున్నానంటే ఏదో జస్ట్ లైక్ that మినిస్ట్రీలోకి రావడం కాదు, ఒక మంచి క్వాలిఫికేషన్తో ఒక మంచి పొజిషన్లో దాన్ని వదిలిపెట్టి నేను సేవకు రావాలి when it's the right time అని అనుకున్నాను అనమాట.
Okay. ఓకే.
సో అట్లనే నా ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో. ఆ తర్వాత నాకు ఆన్ క్యాంపస్ సెలెక్షన్ వచ్చింది, టీసీఎస్లో నేను సెలెక్ట్ అయ్యాను.
ఓకే. Okay.
So Tata consultancy services హైదరాబాద్లో I work for two and half years.
okay. అంటే ఇవన్నీ చేసుకుంటూనే ఇంకొక సైడ్ మినిస్ట్రీలో ఇన్వాల్వ్ అయ్యారు.
మినిస్ట్రీలో కూడా ఇన్వాల్వ్ అయ్యేదాన్ని అండ్ వర్క్ ప్లేస్లో కూడా బైబిల్ స్టడీస్ అలా కండక్ట్ చేసేదాన్ని అనమాట, లీడ్ చేసేదాన్ని ప్రేయర్ గ్రూప్ని.
ఓకే.
సో అప్పుడు కూడా ఒక్కొక్కసారి వర్క్ ప్రెషర్తో గివప్ చేయాలనిపించేది జాబ్, ఏంటి లైఫ్ ప్రభా మొత్తం వర్క్కే అయిపోతుంది అంటే దేవుడు మాట్లాడే వాళ్ళు అనమాట.
ఓకే.
ఐటీలో నా కోసము జెలస్గా ఉన్నోళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు, నువ్వే వదిలిపెట్టి వెళ్ళిపోతే ఇక్కడున్న పీపుల్ని ఎవరు రక్షిస్తారు అని పెట్టగానే నేను ప్రభా నాకు ప్రెషర్ ఉన్నా పర్వాలేదు, నువ్వు నాకు హెల్ప్ చేస్తావు, నువ్వు నన్ను ఎక్కడ పెడితే అక్కడ నీ కోసం ఉంటానని నేను దేవునితో ఒక commitment చేశాను.
Okay. So you work between the ప్రొఫెషనల్స్ మధ్యలో మీరు ప్రీచ్ చేశారు.
ప్రొఫెషనల్స్ మధ్యలో కూడా ఎవరు క్రిస్టియన్ ఫెయిత్ ఉందో వాళ్ళని చూడడము, దేవుడు నడిపించినట్టు వాళ్ళని ఇన్వైట్ చేయడం సీక్రెట్గా. So we all used to gather and pray అనమాట, వీక్లీ వన్స్ ట్వైస్ అలా.
Okay. ఓకే.
సో ఆ టైంలో దేవుడు నాకు ఆన్ సైట్ వెళ్ళడానికి ఆపర్చునిటీ ఇచ్చారు. నేను అసలు ఎప్పుడు డిజైర్ కూడా చేయలేదు, ఎందుకంటే పేరెంట్స్ని వదిలిపెట్టి ఎప్పుడు వెళ్ళలేదు. We are three girls, చాలా ప్రొటెక్టివ్గా పెంచారు మా పేరెంట్స్.
Okay. ప్రేమకి
సో బయట కంట్రీకి వెళ్ళాలంటే కూడా ఇక్కడ మంచిగా చర్చ్లో మినిస్ట్రీలో ఇన్వాల్వ్ అయ్యేదాన్ని.
అవును.
సో నాకేమనిపించిందంటే వేరే కంట్రీకి వెళ్ళిపోతే ఆ కల్చర్, అక్కడ లగ్జరీస్ వాటిలో పడిపోయి నేను దేవుణ్ణి ఏమైనా వదిలేస్తానేమో అని దేవుణ్ణి ఒకటే అడిగాను నేను. ఒకవేళ వేరే కంట్రీ వెళ్ళినా, నేను అమెరికా వెళ్ళినా ప్రభా నిన్ను వదిలిపెడతాను అంటే నన్ను తీసుకెళ్ళొద్దు, నాకు మనీ ఇంపార్టెంట్ కాదు, నేను ఎక్కడున్నా నువ్వు నన్ను బ్లెస్ చేస్తావు, నాకు అది తెలుసు.
హ్మ్.
సో నేను అక్కడికి వెళ్ళినా నా ఫెయిత్ కాపాడుకుంటాను, ప్లస్ ఇక్కడ మినిస్ట్రీ వదిలిపెట్టి వెళ్తున్నాను, అక్కడ మినిస్ట్రీ ఇస్తానంటేనే వెళ్తాను.
హ్మ్.
ప్లస్ ఇక్కడ ఎంత ఫెయిత్ ఉందో ఇంకెక్కువ ఫెయిత్తో నేను తిరిగి రావాలి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే నేను ప్రేయర్ చేసుకుంది నా మ్యారేజ్ విషయంలో నేను రాంగ్ డెసిషన్ చేయకూడదు అని.
ఓకే.
ఎందుకంటే I've seen lot of young girls and you know young people వేరే కంట్రీస్ వెళ్ళి మనసు మారిపోయి లైఫ్ రూయిన్ అయిపోయిన వాళ్ళు.
అవును. హ్మ్. అవును. హ్మ్.
సో నా మ్యారేజ్ విషయంలో కూడా నేను మంచి డెసిషన్ చేయడానికి నువ్వు హెల్ప్ చేస్తానంటే నన్ను స్టేట్స్ తీసుకెళ్ళు, లేకపోతే నా వీసా ఎప్పుడు రిజెక్ట్ చేసినా నాకేం పర్లేదు అని నేను దేవునితో చెప్పాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పేరెంట్స్కి చెప్తే నేను అసలు అగ్రి అవుతారు అనుకోలేదు, మా ఫాదర్ అసలు పంపిస్తారని అనుకోలేదు.
హ్మ్.
బట్ My dad said సరేనమ్మా చూద్దాం దేవుడు ఎట్లా నడిపిస్తారు.
హ్మ్. ఓకే.
అతని రిలేటివ్స్కి ఎవరికి చెప్పొద్దు అన్నాను వీసా అవుతుందని, ఎందుకంటే దేవుడు ఏదైనా స్టేజ్లో ఆపేస్తే కూడా it will be okay, it will be okay అని నేను ఎవరికి చెప్పొద్దాను.
హ్మ్. హ్మ్. reject అయితే మళ్ళీ యాహ్!
Then మొత్తం ప్రాసెస్ చాలా స్మూత్గా అయిపోయింది.
హ్మ్.
సో నేను వెళ్ళాను, స్టేట్స్ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మా స్టేట్లో అసలు ఇండియన్స్ చాలా తక్కువ అనమాట. నేను డెన్వర్కి వెళ్ళాను అనమాట, కొలరాడో స్టేట్లో.
ఓకే. డెన్వర్‌లో ఉండేవాళ్ళు. ఓకే.
సో అక్కడ ఏంటంటే ఆ వర్క్ ప్లేస్లో అసలు ఎవ్వరు క్రిస్టియన్స్ ఉండేవాళ్ళు కాదు, ఇండియన్సే తక్కువ.
హ్మ్.
ఎవరు అక్కడ ఎట్లా అంటే పీపుల్ ఫెయిత్ గురించి మాట్లాడడానికి అంత ఇంట్రెస్ట్ చూపించరు.
ఓకే.
బట్ నేను I started looking అనమాట, దేవా నాకు సేవ ఇస్తానన్నావు కదా, నాకేంటి ఏం తెలియట్లేదని. సో ఆ పాయింట్ ఆఫ్ టైంలో నేను ఒకరోజు దేవుడిని అడుగుతా ఉంటే ఒక ఫారినర్ నా దగ్గర రావడము, నేను మాట్లాడుతూ ఉంటే అప్పుడు తను చెప్పింది ఇక్కడ ఒక చిన్న సెల్ గ్రూప్ జరుగుతుంది, ప్రేయర్ గ్రూప్ ఆఫీస్లో, More Than thousand employees ఉంటారు అక్కడ, డిఫరెంట్ కంట్రీస్ నుంచి పీపుల్.
హ్మ్. okay. ఆ! ఓకే.
సో ఇక్కడ ప్రేయర్ గ్రూప్ జరుగుతుంది, why don't you join us అని తను చెప్పింది.
హ్మ్.
సో అప్పుడు నేను ఆ గ్రూప్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. అండ్ అప్పటికి ఎవరు ఇండియన్స్ అక్కడికి వెళ్ళట్లేదు అనమాట. So వేరే వాళ్ళందరూ నెట్వర్కింగ్ చేసి అక్కడికి కనెక్ట్ చేయడం.
okay.
సో అక్కడ కూడా నేను వాక్యం చెప్పడానికి దేవుడు సహాయం చేసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
సో అక్కడ వాళ్ళందరూ చాలా ఏజ్లో పెద్దోళ్ళు అనమాట, eighty years, seventy five years, వేరే వేరే కంట్రీస్ నుంచి.
హ్మ్. okay. <chuckles>
నేను అందరిలో పసిబిడ్డ అనమాట వాళ్ళ ముందు, వర్క్ ఎక్స్పీరియన్స్ ఏజ్లో కూడా.
చిన్న <chuckles> హ్మ్.
బట్ దేవుడు కరెక్ట్గా ఆపర్చునిటీ ఇవ్వడం వాక్యం చెప్పడానికి. వాళ్ళు చెప్తే ఎగ్జాక్ట్గా మాకు ఈరోజు ఈ వాక్యమే అవసరం అమ్మ, దేవుడు నీతో మాట్లాడారని చెప్ప.
హ్మ్.
సో చాలా సంతోషం అనిపించేది అనమాట అక్కడున్న.
హ్మ్. హ్మ్. అంటే మీరు ముందు నుంచి కూడా అంటే మినిస్ట్రీకి సమర్పించుకోవాలన్న థాట్ ఉండిందా? లేకపోతే హాఫ్ జాబ్ చేసుకుంటూ సగం మినిస్ట్రీలో ఉండాలనుకు
నేనేంటంటే దేవా నీ సేవకే నేను అని నాకు తెలుసు, బట్ then right time ఎప్పుడో నాకు తెలీదు.
హ్మ్. అంటే పిలిస్తే వదిలేయడానికి రెడీగా ఉన్నారు.
ఆ పిలిస్తే వదిలేయడానికి రెడీగా ఉన్నా.
ఓకే.
సో స్టేట్స్ వెళ్ళినప్పుడు కూడా దేవా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను నీ సేవకి, అప్పటి వరకు నేను ఎక్కడుంటే అక్కడ I want be a witness అనుకున్నాను అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ తర్వాత అక్కడ గ్యాలిలీ బాప్టిస్ట్ చర్చ్ని ఒక అమెరికన్ చర్చ్కి వెళ్ళేదాన్ని. సో అక్కడ కూడా వర్షిప్ లీడ్ చేసేదాన్ని, సండే స్కూల్ మినిస్ట్రీలో ఇన్వాల్వ్ అయ్యే.
హుహు. ఓకే. అంటే it's American చర్చా?
It's It's an American church.
American church. Okay.
Indian churches లేవన్నమాట.
ఓకే.
ఉన్నా కూడా తెలుగు చర్చ్ లేదు, ఓన్లీ తమిళ్ వాళ్ళు జాయిన్ అయ్యేవాళ్ళు.
ఓకే.
సో అమెరికన్ చర్చ్కి వెళ్ళేదాన్ని.
అంటే అక్కడ క్వైర్లో ఉండేవాళ్ళు America.
Praise and Worship కూడా Lead చేసేదాన్ని, క్వైర్లో కూడా ఉండేదాన్ని అనమాట.
Okay. Okay. Okay.
So దేవుడు అట్లా అక్కడ హెల్ప్ చేశారు. సో అక్కడున్న టైంలో జాన్ వెస్లీ గారు మా స్టేట్కి వచ్చారనమాట. అప్పటి వరకు ఇండియన్ ప్రీచర్స్ చాలా తక్కువ మా స్టేట్కి వచ్చింది, అండ్ Telugu వాళ్ళు అసలు ఎవరు రాలేదు అప్పటి వరకు.
Okay.
అయితే జస్ట్ జాన్ వెస్లీ గారు రాకముందే ఒక ఫ్యామిలీ కాన్ఫరెన్స్ నేను అరేంజ్ చేయడానికి దేవుడు నాకు హెల్ప్ చేశారనమాట. సో అది అరేంజ్ చేయడం కూడా it's not easy. స్టేట్స్లో సింగిల్ గర్ల్ అయ్యుండి పుల్లింగ్ పీపుల్ అనేది it's very very difficult.
అవును.
But దేవుడు ఒక బర్డన్ పెట్టారు, నేను I want to obey you Lord, మీరు చెప్పారు కాబట్టి చేస్తానని. అప్పుడు కపుల్ ఆఫ్ ఇండియన్ ఫ్యామిలీస్ని ఇన్వైట్ చేశాను అనమాట.
ఓకే.
సో వాళ్ళలో జాన్ వెస్లీ గారిని ఎవరు స్టేట్స్కి పిలిచారో ఆ కపుల్ వచ్చారు.
ఓకే.
అంకుల్ అండ్ ఆంటీ వాళ్ళు సిక్స్టీ ప్లస్ ఉంటారు.
ఆ కాన్ఫరెన్స్కి అటెండ్ అయ్యారు.
ఆ కాన్ఫరెన్స్కి Prabhakar uncle and Maria aunty అని వాళ్ళు వచ్చారు. సో అప్పుడు వాళ్ళు they observe మీ అనమాట, తిను సింగిల్గా ఉన్నా తిను చేయాల్సిన అవసరం లేదు దేవుని కోసం, but then she has a heart for the Lord అని వాళ్ళకి అర్థమైంది.
యా.
సో జాన్ వెస్లీ గారు రాగానే మీటింగ్కి అటెండ్ అవుతామని they called మీ అనమాట, మిగతా వాళ్ళందరినీ కూడా తీసుకొని రమ్మని.
ఓకే.
జాన్ వెస్లీ గారు అని నాకు తెలీదు, ఒక ఇండియన్ ప్రీచర్
ఓకే. అంటే అది మిమ్మల్ని ఎవరు ఇన్వైట్ చేశారు బ్రదర్ అక్కడికి? మీరు వెళ్ళారా?
ఆ, లేదండి, నేను ఎవ్రీ ఇయర్ వెళ్తూ ఉంటాను అక్కడ కాన్ఫరెన్సెస్లో ప్రీచ్ చేయడానికి ఇన్వైట్ చేస్తుంటారు.
మీ దగ్గర? ఓకే. ఓకే.
సో డెన్వర్ కొలరాడోలో అక్కడ ప్రెస్బిటేరియన్ చర్చ్ ఒకటి ఉంది, దాన్ని డెన్వర్ ప్రెస్బిటేరియన్ చర్చ్ అంటారు, ఇంగ్లీష్ చర్చ్ అది.
ఓకే. So ఓకే.
సో అక్కడ ఇన్వైట్ చేశాను వాక్యం చెప్పడానికి.
ఓకే.
సో ఈ ప్రభాకర్ అంకుల్ వాళ్ళు ఆ చర్చ్ మెంబర్స్ అనమాట.
ఓకే. ఓకే. So వాళ్ళు మిమ్మల్ని
so వాళ్ళ ఇంట్లో జరిగే మీటింగ్కి నన్ను మళ్ళీ ఇన్వైట్ చేసి వాకింగ్ చెప్పమంటే, సో వీళ్ళు వచ్చారు అక్కడికి, వీళ్ళ టీం
రైట్.
ఓకే.
అంతా కూడా
ఓకే. అంటే మీకు అప్పటికే మీరు టీమ్ చేసుకున్నారా అక్కడ ఉన్న వాళ్ళందరినీ?
సో మా ఫ్రెండ్స్ అందరం వెళ్ళాం.
అక్కడ ఉన్న ఇండియన్స్ అందరూ కలిసి.
ఇండియన్స్ తెలుగు వాళ్ళందరం మేము కనెక్ట్ అయ్యాము. ఆ Conference వల్ల కూడా చాలా మంది తెలిసారు.
Okay.
సో అందరం కనెక్ట్ అయ్యాము.
Okay. Okay.
జాన్ వెస్లీ గారు అనగానే నేను చాలా ఎగ్జైట్ అయ్యాను, ఎందుకంటే ఇండియాలో మా ఇంట్లో టీవీ లేదు యాక్చువల్లీ. మా Daddy చాలా స్ట్రిక్ట్గా పెంచారనమాట.
Okay.
బట్ ఎప్పుడైనా టీవీ అకేషనల్గా చూసినప్పుడు జాన్ వెస్లీ గారిని టీవీలో చూసాను నేను.
ఓకే. అంటే తెలుసు వారి గురించి ముందే అన్ని.
ఎక్కువ కాదు, but couple of programs one or two అట్లా చూసాను. అప్పుడు నేను అనుకున్నా, దేవా జాన్ వెస్లీ గారిని వాడుకున్నట్టు నన్ను కూడా వాడుకో, ఇంత యంగ్ ఏజ్లో ఇంత సేవ చేస్తున్నారని ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉన్నారు నాకు.
ఓకే. ఓకే.
సో మా సిటీకి వచ్చారు అంటే I was all the more happy అనమాట. వెళ్ళి వినాలి వాక్యం లైవ్, ఆ దైవ సేవకుని వాక్యం లైవ్లో వినడమే చాలా అనుకొని మా ఫ్రెండ్స్కి కెమెరా కూడా తీసుకురండి, ఒక ఫోటో దిగుదాము గుర్తుగా ఉంటుంది అని. So అందరం వెళ్ళాం.
okay.
వెళ్ళి మీటింగ్లో వాక్యం విన్నాము. దేవుడు చాలా అద్భుతంగా మాట్లాడారు. అండ్ వెస్లీ గారు ఆల్బమ్ తీసుకొచ్చారు, మినిస్ట్రీ ఆల్బమ్. అందులో క్రౌడ్స్కి ఇట్లా సువార్త చెప్పడం అదంతా చూసి నాకు అసలు మ్యారేజ్ అయిందో లేదో కూడా తెలీదు, ఎందుకంటే I lost touch, states వెళ్ళిపోయాను, టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది.
ఓకే. అవును.
సో మ్యారేజ్ అయిందో లేదో కూడా నాకు తెలియదు. నేను ఒకటే అనుకున్నా, యంగ్ పీపుల్ వాళ్ళ పెళ్ళి ఆల్బమ్ చూపించుకుంటారు, మా వైఫ్ మా పిల్లలు అని, ఇంత యంగ్ ఏజ్లో ఇంత ఆత్మలు రక్షిస్తా అసలు దేవుని కోసం ఇంత ఫైర్తో ఉన్నారని చాలా ఇన్స్పైర్ అయ్యాను నేను.
దేవుడే ఈయన గోల్గా ఉన్నారు, ఇంకేది కాదు అని ఇంటికి వచ్చాక మా మదర్కి కూడా చెప్పాను. నేను ఎంత ఇన్స్పైర్ అయ్యానంటే మమ్మీ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ దేవుని కోసం పరిగెట్టగలను, అంతగా నేను ఇన్స్పైర్ అయ్యాను ఈ బ్రదర్ని చూసి అని అలా చెప్పాను అనమాట.
ఓకే.
సో అది మీటింగ్ అయిపోయింది. ఆ తర్వాత జాన్ వెస్లీ గారు వేరే స్టేట్ వెళ్ళిపోయారు. ఆ టైంలో ఆ మరియా ఆంటీ అండ్ ప్రభాకర్ అంకుల్కి దేవుడు నడిపింపిచ్చారనమాట, బ్లెస్సీని సజ్ ప్రపోజ్ చేయాలి అని.
ఓకే.
సో అప్పుడు మా పేరెంట్స్తో మాట్లాడారు అండ్ then John Wesley గారి పేరెంట్స్తో మాట్లాడారు అనమాట.
ఓకే. సో ఇద్దరు parents.
So that's how and then we both prayed, దేవుడు మాకు సమాధానం ఇచ్చారు. సో
గ్రేట్ పీస్. మా మనసుల్లో ఈ ప్రపోజల్ రాగానే మేము కూడా ప్రార్థన చేసాం. ఎందుకంటే చాలా ప్రపోజల్స్ వచ్చినాయి యాజ్ యూజువల్గా.
అవును.
సో వాటన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుడు గొప్ప శాంతినిచ్చాడు, సమాధానం ఇచ్చాడు.
యాహ్! అంటే మెనీ వర్ లుకింగ్ ఫార్వర్డ్ ఎవరిని పెళ్లి చేసుకుంటారు ఏంటి అని.
ఎస్, ఆఫ్ కోర్స్. అయితే నా ప్రేయర్ ఏంటంటే, నేను ఏమనుకుని ప్రేయర్ చేశానంటే, ప్రభు నేను వివాహ వయసు వచ్చింది, మ్యారేజ్ చేసుకోవాలి ఖచ్చితంగా మినిస్ట్రీలో ముందుకు సాగిపోవాలంటే.
హ్మ్.
అయితే నా డిజైర్ ఏంటంటే నాకు లక్షలు తీసుకొచ్చేవాళ్ళు వద్దు, లక్షల రూపాయలు తెచ్చేవాళ్ళు వద్దు, లక్షల రూపాయలు నీకోసం వదులుకునేవాళ్ళు కావాలని ప్రార్థన చేశాను.
హ్మ్. ఓకే.
ఆ Commitment అక్కడే తెలిసిపోద్ది దేవుని కోసం.
<chuckles> Praise lord. Yeah!
అంటే రేపొద్దున్న నా నాతో పాటు సేవలో కొనసాగడం అంటే చిన్న విషయం కాదు.
హ్మ్. అవును.
చాలామంది అనుకుంటే సేవ అంటే ఏసీ కార్లో తిరుగుతారు, ఏసీ రూముల్లో ఉంటారు అనుకుంటారు.
హ్మ్.
కానీ చాలామంది అసలు తెలియదు సేవలో ఉండే ఆ కష్టాలు ఏంటో, ఇబ్బందులు ఏంటో, మనుషులతో ఎలా ప్రవర్తించాలో, ఇవన్నీ చాలా విషయాలు వాళ్ళకి తెలియదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో దేవుని సేవలో నాతో కలిసి ఉండాలి అంటే చాలా కమిట్మెంట్ ఉండాలి, సాక్రిఫిషియల్ లైఫ్ ఉండాలి, అంతకన్నా ప్రాముఖ్యంగా దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు అయి ఉండాలి.
హ్మ్. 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 అవును. అవును.
అలా అయితేనే నాతో దేవుని సేవలో కొనసాగారు.
హ్మ్.
మేము ఈ ప్రపోజల్ జరుగుతున్నప్పుడు నేను I got a chance to speak to her.
చెప్పారా సిస్టర్‌కి ఎలా ఉంటది మినిస్ట్రీ లైఫ్ అంతా?
నేను అదే ఒకసారి మాట్లాడడానికి ఛాన్స్ వచ్చినప్పుడు ఒకటే చెప్పాను, ఒకటే ప్రశ్న, నేను దేవుని సేవలో పరిగెడుతున్నా, మీరు కూడా పరిగెట్టగలిగితే రండి దేవుని సేవలో పరిగెత్తాలి కూడా అని చెప్తే తప్పనిసరిగా నేను కూడా అందుకని సిద్ధంగా ఉన్నాను దేవుని కోసం.
ఆ! హ్మ్. <laughs> ఆ! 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 హ్మ్.
మీరు నన్ను పూరి గుడిసెలో పెట్టినా అక్కడే ఉంటాను నేను, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ దేవుని సువార్త ప్రకటిస్తాను.
హ్మ్. హ్మ్.
తను ఆ కమిట్మెంట్ అంతే, అంతకు మించి ఇంకేమీ లేవు, వేరే రిక్వైర్మెంట్స్ కానీ వేరే ఏమీ లేవు.
హ్మ్. హ్మ్.
అదొక్క మాట, దాంతోనే మేము అన్నీ దేవుని సేవ.
హ్మ్. అదే అంటే జాన్ వెస్లీ గారంటే చాలా సేవ, ఆల్రెడీ నా తండ్రి గారి సేవ ఉంది. అన్ని స్టేట్స్‌కెళ్తారు, అన్ని కంట్రీస్‌కి విజిట్ చేస్తారు. అంటే లైఫ్ is very luxurious అనుకుంటారు చాలామంది. మీరు మ్యారేజ్ అయ్యాక ఏం ఎక్స్‌పీరియన్స్ చేశారు? మీ అనుభవం ఏంటి?
మ్యారేజ్ తర్వాత బెడ్ ఆఫ్ రోజెస్గా ఉండాలని నేను కోరుకోలేదు.
హ్మ్.
నా నేను వర్క్ చేసేటప్పుడు కూడా every month lakhs of rupees బ్యాంక్లో పడతా ఉంటాయి.
హ్మ్.
బట్ then ఒక డిజైర్ ఉండేది నాకు, ఎందుకో ప్రాబ్లీ దేవుడే పెట్టున్నారేమో నా మనసులో.
హ్మ్.
ఏమనుకునేదాన్ని అంటే ఫెయిత్ మీద బ్రతకడం అంటే ఏంటో నేను ఎక్స్పీరియన్స్ చేయాలి ప్రభా, నా డైలీ నీడ్స్కి నీ వైపు చూడడం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మా ఫాదర్ వర్క్ చేశారు, సో వాలంటీర్ రిటైర్మెంట్ అయ్యాక కూడా మోర్ ఆర్ లెస్ సర్ప్లసే ఉండింది మాకు, ఎప్పుడు అంతగా ల్యాకింగ్ అనేది మేము ఎక్స్పీరియన్స్ చేయలేదు.
అదే.
నా డిజైర్ ఏముండిందంటే నా అనుదిన ఆహారం కోసం కూడా మీ వైపు చూడడం అంటే ఏంటో నేను ఎక్స్పీరియన్స్ చేస్తే బాగుండు అనే ఒక ఇది ఉండేదన్నమాట.
హ్మ్.
సో ఫుల్ టైమ్ మినిస్ట్రీకి దేవుడు పిలిచినప్పుడు I was ready, ఎందుకంటే నేను కోరుకున్నదే అది. సో ఎట్లున్నా సరే దేవా నేను రెడీ నీకోసం ఫేస్ చేయడానికి. ఇంకొకటి ఏంటంటే నీకోసం వాడబడకుండా తుప్పు పట్టిపోవడం కంటే నీకోసం వాడబడి అరిగిపోవడం నాకు ఇష్టం ప్రభా. జాన్ వెస్లీ గారితో కూడా నేను అదే మాట చెప్పాను, దేవుని కోసం వాడబడి అరిగిపోవాలని నేను కోరుకుంటున్నాను అని. సో ఆ డిజైర్ ఉంది దేవుని కోసం పని చేయాలి. ఎందుకంటే ఆఫీస్లో వెళ్ళి చాలా అవర్స్ వర్క్ చేస్తాం మేము, ప్రాజెక్ట్ డెడ్ లైన్స్ వచ్చినప్పుడు we work so hard.
అవును. Yeah
అప్పుడు అనుకునేదాన్ని నా వర్క్ కోసం ఇంత కష్టపడుతున్నాను, దేవుని కోసం ఇంత కష్టపడాలి అనే కోరిక ఉండేదన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే దేవుని పరిచర్యలో ఆయన కోసం కష్టపడడానికి ఒక ఆపర్చునిటీ వచ్చిందని I'm very happy. John Wesley గారితో మ్యారేజ్ అయిన తర్వాత లాట్స్ ఆఫ్ స్లీప్లెస్ నైట్స్, మినిస్ట్రీకి వెళ్తే two thirty, three o'clock, one thirty అలా అనమాట. సో టైం టైంకి ఫుడ్ ఉండదు కొన్ని కొన్నిసార్లు, అండ్ మంచి ఫుడ్ ఉంటుంది, but then it will not be on time.
నిద్ర లేదు. అంటే you రెండు వైపులు చూసారనమాట.
Right,
You experience luxury and you experience the lack also sometimes.
both the right. So దేవుని సేవలో ఉండడం ఒక గొప్ప సంతోషం, గొప్ప భాగ్యంగా ఎంచుతున్నాను.
అండ్ then more over మా పెళ్ళి అయిపోయిన తర్వాత థర్డ్ డే నుంచి మినిస్ట్రీ వెళ్ళిపోయాం మేము.
Okay, <laughs> no
No honeymoon.
So honeymoon was ministry trip.
honeymoon. Okay
<laughs> Yeah.
So అక్కడ నుంచి almost three days తర్వాత నుండి మా ఇద్దరు మినిస్ట్రీలో వెళ్ళడం చేయడం.
okay okay.